క్రైస్ట్ టెంపుల్ని ఎంతగానో ప్రేమిస్తూ మరి ఎప్పుడూ పిలిచినా కాదనకుండా దేవుడిస్తున్న అవకాశము కొలది దేవుని సేవకురాలు, దేవుని సేవకుడు మన మందిరానికి వస్తూ చక్కని వాక్యాల ద్వారా మనల్ని బలపరుస్తూనే ఉన్నారు. అందరిని బట్టి ఒకసారి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామా? హల్లెలూయా. ఎంతగానో నిర్విరామమైన పరిచర్య ప్రభు ఇచ్చినప్పటికీ మరి దేవుడు ఎక్కడ అవకాశం ఇస్తే అక్కడ వెళ్తూ ఆ ప్రజలను కూడా బలపరచడానికి వాక్యాల ద్వారా దేవుడు సహాయం చేస్తూ ఉన్నారు. మరి అక్కని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను, దేవునిలో ఆనందిస్తూ ఉన్నాను. అటువంటి ఆధ్యాత్మికమైన మరి అక్కను దేవుడు నా జీవితంలో అనుగ్రహించినందుకు ఒక విషయం కాదు, రెండు విషయాలు, అన్ని విషయాల్లో చక్కగా షేర్ చేసుకుంటూ బలపరుస్తూ ముందుకు వెళ్ళాలని అనేక విషయాలు చెప్తూ ఉంటారు. మరి తనని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. అటు బిడ్డలు, అటు సంఘము, ఎంతో భారభరితమైన పరిచయలు, అనేకమైన బ్రాంచెస్ ప్రభు ఇచ్చారు. వాటిని కూడా కవర్ చేస్తూ ప్రతి దినము కూడా ఏదో ఒక చోట నిలబడి వాక్యాన్ని అందించడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. మరి బలహీనతనే శరీరంలో ఉంటున్నాం కాబట్టి బలహీనతలు ఉంటాయి. ఎన్ని బలహీనలు బలహీనతలు ఎన్ని అవంతరాలు, ఎన్ని అవమానాలు వస్తున్నా వాటన్నిటిని అధిగమించి దేవునిలో ముందుకు కొనసాగాలనే ఆ యొక్క ఆశ నన్ను నిజంగా చాలా ప్రేరేపిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి నేను ఏం నేర్చుకున్నానంటే, ఊరికైనా కూర్చోవడం ఇష్టం ఉండదు. నా వివాహమైన మొదట్లో ఒకటే మాట చెప్తూ ఉండేది, దేవుడు అవకాశం ఇస్తే నేను ఎంత దూరమైనా వెళ్ళి నిలబడి చెప్పడం నేను సిగ్గుపడను Nissy, దేవుడు అవకాశం ఇస్తే మనం వాడబడాలి, దేవుడు నిలబెట్టిన చోట నిలబడి ఆయన కొరకు వాడబడాలన్న మాటే మాట్లాడుతూ ఉండేవారు. అప్పుడు చిన్న బిడ్డలు వినిసి డెలివరీ అయి నేను వచ్చాను. ఆ సందర్భంలో మాటలు మాట్లాడినప్పుడు నిజంగా నేను చాలా ధైర్యపరచబడ్డాను. ఏంటి ఇప్పుడు బలహీనతలో ఉన్నాం, అక్క కూడా అప్పుడు నిత్య రెండవ బిడ్డకి తను కూడా జన్మనిచ్చి ఇద్దరం కూడా మరి ఏమంటారండి పిల్లల తల్లులుగానే ఉన్నాము. అటువంటి సందర్భంలో కూడా పిల్లల్ని బిడ్డలకి ఇచ్చేసి కొంతమంది చూసుకునే వారికి అప్పగించేసి దేవుని మందిరంలో అవకాశం కొలది వాడబడడానికి పరుగులు తీస్తూ ఉండేవారు. నేను అనుకో డ్రెస్ తీసుకోరేంటి, కాలు లాగవా, లేకపోతే బలహీనతలు రావా? నేను కొంత కొంత వెనకాలే ఉండేదాన్నండి, ఉన్న మాట చెప్తున్నాను. కానీ నా వివాహమైన మొదటి దినం నుండి నేను చూస్తున్నాను, ఎక్కడ కూడా స్లోగా నడవడం కానీ ఆగిపోవడం కానీ వద్దని చెప్పడం కానీ నేను ఎప్పుడు చూడలా. నిజంగా దేవుడు తన దాసురాలి ఆసక్తి కొలది దేవుడు ఇంకా బలంగా వాడుకుంటూనే ఉన్నాడు. హల్లెలూయా. ఎన్నో నెగిటివ్ ఉన్నాయి సోషల్ మీడియాలో ఒక్కసారి వెళ్తే మా మీద బురద చల్లేవారు అనేక మంది ఉన్నప్పటికీ అంతకంటే ఎక్కువగా మమ్మల్ని ప్రేమించే బిడ్డలను దేవుడిచ్చాడు. హల్లెలూయా. అందును బట్టి ప్రభుని స్తుతిస్తూ మరి ఎక్కువగా పొగడడం నా ఉద్దేశం కానే కాదు. ఈ రోజున తన దాసురాల్ని మరొకసారి సంఘంలోనికి నడిపించి దేవుడు తనను వాడుకుంటున్న విధానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఈ అవకాశాన్ని మరి దేవుని సేవకురాలకి ఇవ్వడానికి నేను ఇష్టపడుతున్నాను.